V V Sivaramaraju All India Forward Bloc party symbol line. ఇది ఎలక్షన్ కమిషన్ ఫామ్ సెవెన్లో సెవెన్ ఏలో వాళ్ళు రిలీజ్ చేసిన డాక్యుమెంట్. ఇందులో ఆఫ్ కోర్స్ పైన మంది ఉంటుంది, నెంబర్ వన్ స్థానంలో ఎక్కడో తొమ్మిదిలోనో పదిలోనో ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ ఉన్నాడు, దాని కింద ఇండిపెండెంట్లు ఉన్నారు. ఇది ఆల్ రిలీజ్ చేసింది ఎలక్షన్ కమిషన్. సో మార్కెట్లో ఇతను రిలీజ్ చేసినవన్నీ ఏది ఇంటింటికి స్టిక్కర్లు, కొన్ని చోట్ల నా స్టిక్కర్ మీద వచ్చి అంటించేస్తున్నారండి వాళ్ళు, ఎదల్లా తయారయ్యారు. కలవపూడి శివ సింహం గుర్తు స్వతంత్ర అభ్యర్థి. సో దీన్ని ఇది మిస్లీడింగ్ the public, జనాలను మోసం చేయటం, అతనికి బీఫార్మ్ ఇచ్చిన పార్టీని ఇగ్నోర్ చేయటం. ఇతను ఏం చేస్తున్నా అంటే ఇంకొన్ని పాంప్లెట్లలో అబ్బాయి రాజు గారు, కలిదిండి రామచంద్రరాజు గారి బొమ్మ, ఎన్టీ రామారావు బొమ్మ, ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అనే పార్టీ అది లెఫ్ట్ బేస్డ్ పార్టీ. వాళ్ళ జెండా మీద గతంలో కూడా చెప్పుకున్నాం, కొడవలి సుత్తి ఉప్పులి గుర్తు సింహం వచ్చింది, అది వేరే విషయం. సో ఎన్టీ రామారావు గారి బొమ్మ, కలిదిండి అబ్బాయిరాజు గారి బొమ్మ. కలిదిండి అబ్బాయిరాజు గారి మాకు సమీప బంధువులు కూడా ఆయన, వాళ్ళ అబ్బాయి శ్రీనివాసరాజుకి ఇతను ఆయన స్థానాన్ని ఆయన పోటీ చేయనప్పుడు కుమారుడికి ఇద్దాం అనుకున్నప్పుడు వాళ్ళు కూడా సపోర్ట్ చేసి ఇతనికి ఎమ్మెల్యే స్థానం ఇస్తే రెండు వేల తొమ్మిదిలో మరి ఏఎంసీ వాళ్ళ అబ్బాయికి ఇస్తానన్న మాట ఇచ్చి తర్వాత ఇంకో రాజుగారికి అమ్మేసుకున్నాడు అనేది అందరికీ తెలుసు. కలిదిండి అబ్బాయి రాజు గారి అబ్బాయికి దారుణమైన అన్యాయం ఎమ్మెల్యే సీటు తీసుకుని చేయటం జరిగిందన్నది ఉండి ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడు అబ్బాయి రాజు గారు ఫోటో వేసుకుంటున్నాడు, అతను బొమ్మలు వేసుకుని అతని నీళ్ళల్లో దీక్ష, అతని గాల్లో దీక్ష, అతను చెట్టు ఎక్కింది, అతను గేదెకి డెలివరీ చేసింది, ఇలాంటి బొమ్మలన్నీ వేసుకున్నాడు. ఓకే, బట్ పైన అబ్బాయిరాజు గారి ఫోటో, ఎన్టీ రామారావు గారి ఫోటో అవసరమా? All India Forward Bloc party వాడు అబ్బాయిరాజు గారి ఫోటో, ఎన్టీ రామారావు గారి ఫోటో, ఎన్టీ రామారావు గారికి ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్కి కనీసం అప్పుడు రామారావు వేరే పార్టీలతో పొత్తులో పెట్టుకున్నప్పుడు కూడా ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ ఎప్పుడు సీట్ ఇవ్వాల.
సో ఆ రకంగా మరి అబ్బాయిరాజు గారి కుమారుడికి దారుణమైన అన్యాయం చేసి మరి ఆ ఏఎంసీ మార్కెట్ యార్డ్ సాంబరాజు గారు అని చెప్పి ఇప్పుడు ఆయన కొలీగ్కి కాసులకు అమ్మేశారని చెప్పి ఉన్నోళ్ళందరూ చెప్తున్నారు. సో మరి వారు బొమ్మలు వేసుకుని ఇంకా ఏదో తెలుగుదేశం సింపథైజర్ లాగా అబద్ధాలు ఆడుతున్నారు. దానికి సాక్షోడు ఒత్తాసు, ఆర్థిక సహాయంతో పాటు న్యూస్ పేపర్ సహాయం కూడా మరి వాళ్ళు అందిస్తున్నారు. అయితే ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ లేదు, ఇండిపెండెంట్ అయితే he will be disqualified. ఎందుకంటే నామినేషను ఒక సంతకంతోనే పెట్టాడు ఆయన. నేను కంప్లైంట్ ఇందాక నిన్న మెయిల్లో పంపించా. ఈరోజు ఉదయం ఎస్ఆర్కేఆర్ కాలేజీలో మూడు కాన్స్టిట్యున్సీల ఇన్ఛార్జ్ నిర్మల్ రాజు గారికి, మన జాయింట్ కలెక్టర్ ఉండి ఆర్ఓ గారికి, మా లాయర్ గారు వెళ్ళి ఇవ్వటం జరిగింది. సో తక్షణం చర్యలు తీసుకుంటామని వాళ్ళు చెప్పారు. ఈ All India Forward Bloc party అభ్యర్థి లాయర్ కూడా అక్కడే వాళ్ళ మీటింగ్ పెడితే అక్కడికి రావటం జరిగింది. వాళ్ళకి చెప్పారు, మీరు తక్షణం దీని మీద చర్యలు తీసుకోకపోతే మేము చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పడం కూడా జరిగింది. సో నాటకాలు ఆడటం కష్టం అవుతుందండి ఇవాళ నుంచి కొంచెం. సో చూద్దాం మరి ఎన్నాళ్ళు మోసం చేయగలరు ప్రజల్ని. చేసుకోవచ్చు. ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ తరపున వేసినప్పుడు ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అని చెప్పాలి. దానికి అబ్బాయి రాజు గారిని వీళ్ళని వాడుకోవటం అనేది మరి అది కరెక్ట్ పద్ధతి కాదు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇలా చేయటం కరెక్ట్ కాదన్న ఉద్దేశంలో చెప్తున్నా. అసలు సాక్షిలో నిన్న ఇవాళ చిన్న చిన్న కాలం చేస్తున్నాడు, అసలు వాళ్ళ అభ్యర్థి గురించి రాయట్లా. పివిఎల్ నరసింహరాజు గారు నాకు మంచి మిత్రుడే, అతను ఏదో తప్పనిసరి పరిస్థితుల్లో అవాకులు చవాకులు పేలుతున్నాడు, that's all right, బ్రతుకు తెరువు, మనం ఏం చేయలేం. కానీ నేను బాధపడేది కనీసం అభ్యర్థి గురించి రాయాలి సాక్షిలో, అది రాయకుండా శివరామరాజు దెబ్బకి హడలు, శివరామరాజు ఇలా ఇవాళ కూడా ఏదో కాలము నిన్న చిన్న చిన్న కాలమ్స్ నాకు ఎవరో పెడుతున్నారు, ఇదిగోండి సార్ ఇలాగా బెదిరిపోయిన రఘురామ అని. ఇప్పుడు మాట్లాడేటప్పుడు కొంచెం ఏదో సాడ్ ఇన్సిడెంట్, ఎవరో చచ్చిపోతున్నారు, ఎవరో చనిపోయినప్పుడు సంతాపం చెప్పామనుకోండి, జగన్ లాగా నవ్వలేం కదా, సంతాపప్పుడు సంతాపంగానే పెడతాం. అలాంటి ఫోటో ఒకటి తీసుకుని అడ్లెత్తిపోయిన రఘురామరాజు ఇలాగ ఇలాంటి ఫోటో అన్నాడు.
సో అలాగా తెగల వరకు రాసుకుంటున్నారు. సో ఎనీహౌ నేను ప్రజల్లోనే ఉన్నా. వీళ్ళు చెప్పిన ఈయన అందుబాటులో ఉండరు, అన్నిటికీ కూడా తగు రీతిలో ఎండల్లో కూడా నేను తిరుగుతున్నాను కదా. నిన్న రెండు గంటల దాకా తిరిగా. ఇవాళ పేపర్లో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి అని అన్న దాని మీద సరే ఆఫీస్ వర్క్ కంప్లీట్ చేసుకుందామని చెప్పి మనం రచ్చబండ పెట్టుకుని నేను మళ్ళీ నాలుగు గంటల నుంచి పెదపుల్లేరు, చిన్నపుల్లేరు, వానరం ఇవన్నీ తిరుగుతున్నాం. అసలు ఎక్కలేక ఏంటది మన వ్యాను వ్యాన్ ఎక్కలేకపోతున్న రఘురామ, ఆపసోపాలు పడుతున్న రఘురామ, ఏమని ఇంకా పనిలేదేంట్రా సాక్షి? నేను ఎంత హుషారుగా ఎక్కుతున్నాను. ఎక్కడ అంబేద్కర్ గారి విగ్రహం కనపడినా దూకి మరీ వెళ్ళి దండేస్తున్నా, సీతారామరాజు గారి విగ్రహానికి దండేస్తున్నా, ప్రతి కూడల్లోనూ నేను దిగి అందరినీ కలుస్తున్నా. సో మరి వాళ్ళు అలా ఆత్మతృప్తి కోసం, అంటే దారుణమైన పరాభవం కళ్ళెదురుగుండా కనపడుతున్నప్పుడు ఆ సాక్షోడు అలా రాసుకుంటున్నాడు. బట్ నా మనవి ఏంటంటే, మరీ అక్రమ సంబంధాన్ని అంత అడ్డగోలుగా బయట పెట్టుకుంటే చూసే వాళ్ళకి కూడా బాగోదు. కొంచెం పీవీఎల్ గురించి కూడా రాయి. ఎంతసేపు నీకు భార్యకి ఇచ్చిన ఇంపార్టెన్స్ సరే, కొన్ని కొన్ని పదాలు మనం వాడకూడదు. సో నా విజ్ఞప్తి ఏంటంటే సాక్షికి మరి పీవీఎల్ గారి గురించి కూడా కొంచెం రాస్తే బాగుంటుంది.